మెల్లగా జారుతుంది, గట్టు నుంచి రావే. హలో గాయస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పోచమ్మలను చేసిన రోజు నేను బ్లాక్కి ఇది కంటిన్యూషన్ అనమాట. ఇంక ఇక్కడైతే
వస్తున్నాయి లొకేషన్ స్వీటీ స్వీటీ లొకేషన్ అటు పోకు.
ఇంకా అక్కడైతే ఇంకా మంచిగా ఉందన్నమాట లొకేషన్ అయితే. చుట్టూ పొలాలు, మధ్యలో మంచిగా గుడి బాగుంటుంది అనమాట. ఇంకెక్కడ వచ్చేసి ఇంకా బోనం అయితే లోపల చెల్లించి ఇంటికైతే వచ్చేసినాం.
కేఎఫ్సి చికెన్
ఇంటికి వచ్చినాక పిల్లలు ఇంకా నాలుగు రెండు కోళ్ళు కదా, ఇంకా నాలుగు లెగ్ పీసులు ఉంటాయి అని చెప్పేసి కే కేఎఫ్సి చికెన్ అయితే చేసిన అన్నమాట.
రెడీ అవుతుంది, సూపర్.
ఫ్రై లెక్క బాగున్నది కేఎఫ్సి లెక్కనైతే. ఇంకెక్కడైతే చికెన్ కర్రీ అయితే ఉడుకుతూ ఉందన్నమాట. చికెన్ కర్రీ తొందర తొందరగా వండేసినాం, పూరీలు చేసినాం అండ్ కేఎఫ్సి కేఎఫ్సి చికెన్ అయితే చేసినాం. ఇంక ఇక్కడ చికెన్ కర్రీ అయితే ఉడుకుతూ ఉందన్నమాట. పూరీలు అయితే అయిపోయినాయి చేయడం అయితే. ఇంకా చికెన్ ఉడికితే ఇంకా తినేయడమే అన్నమాట. ఇంకా మంచిగా అయిపోయింది అనమాట బోనం అయితే మంచిగా అయింది. ఇంక ఇక్కడ పిల్లలు వచ్చేసి నేను చేసిన కేఎఫ్సి కేఎఫ్సి అయితే తింటా ఉన్నారనమాట. కేఎఫ్సి ఇంకా అక్కడైతే ఉల్లిపాయలు ఆనియన్ కట్ చేసుకొని అవి తింటా ఉన్నారు. సూపర్ అంటే సూపర్ వచ్చినాయి, చాలా టేస్ట్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా పిల్లలు అయితే తినేస్తూ ఉన్నారు. ఇంకా పిల్లలు అయితే తినేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడైతే ఇంకా తినలేదండి, ఇంకా తినాలి. ఇంకా అన్నీ రెడీ చేసి ఇంకా అక్కడైతే పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా రెడీ చేయడానికి ఇంకా కూర్చోవాలి. ఇంకా ఏమో తీసుకురమ్మన్నారు నన్ను. ఇంకా అది తీసుకొని మంచంలో ఉండేమన్నా అది తీసుకొని ఇంకెళ్తా ఉన్నాను. ఇంకా చేసినాక వెళ్ళినాక ఇంకా తినేయాలన్నమాట. పూరి అండ్ చికెన్ కర్రీ. పూరీలు అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. కర్రీ కూడా చాలా బాగా కుదిరింది. ఇంకా అవైతే ఇంకా తినేస్తూ ఉన్నాం అన్నమాట. పూరీలు అయితే చికెన్ ఇంకా ఉడికిపోయింది. ఇంకా అప్పటికి ట్వెల్వ్ అయింది. టూ ట్వెల్వ్కో ట్వెల్వ్ థర్టీకి ఏమో తిన్నాం అన్నమాట. చేపల చేపలు పీతల కర్రీ రెడీ అయిపోతుంది. పొద్దున చికెన్ అట్నే ఉన్నది, ఇప్పుడైతే సాయంత్రం చేపలు పీతలు రెడీ అయిపోతుంది.
గాయ్స్, ఏం చేస్తున్నారు?
పొడుగులది
బాగున్నారా? మేమైతే ఉట్టి చేస్తున్నాం. మమ్మీ ఏం చేస్తున్నావు?
చేపల కర్రీ, పీతల కర్రీ వండుతా ఉన్నాం. మసాలా దంచుతున్నాం. అమ్మ ఏమో చింతపలుసు చింతపులుసు పిండి అలా పోస్తుంది.
నాకు ది, నాకు ది, నాకు ది, నాకు ద.
కలబెట్టాలా ఇట్లా ఇట్లా?
మెల్లగా.
ఇవి ఎక్కువ కలబెట్టద్దు. పీతల్ని కలబెట్టచ్చు కానీ ఇలాంటి చేపలున్నాయి కదా, కలబెట్టద్దు అనమాట.
నావులే పెసరు పోయినలు.
చింతపండు రెండు సార్లు పోసి. ఇంక ఇక్కడైతే చేపల కూర కూడా ఇంకా అదే రోజు ఈవినింగ్ అయితే వండేసిన. అక్క అయితే ఫంక్షన్కి వెళ్ళింది అనమాట. ఫంక్షన్కి వెళ్ళింది. ఇంకా నైట్ ఇంకా ఈవినింగ్ నేనే వండిన అనమాట. పీతలు చేపలు కలిపి రెండు కలిపేసి వండేసిన అనమాట. ఇంకా వండేసినాక తర్వాత ఇది మార్నింగ్, నెక్స్ట్ మార్నింగ్ అనమాట.
కొట్టెక్కడ కొడతాను.
ఇంకా మార్నింగ్ అయితే ఇంకా అక్కడైతే బ్రష్ అయితే వేసిన.
టైసీ
ఇంకా టైసీ గారిని బయటికి తీసుకొచ్చిండు.
టైసీ
ఇంకా బయట ఆడిపిస్తూ ఉన్నాడు అనమాట.
టైసీ
టైసీ గారిని అయితే ఇంకా ఆడుకుంటూ ఆడుకుంటూ గెంతుకుంటూ గెంతుకుంటూ ఆడుతూ ఉందన్నమాట. టైసీ గారు అయితే బయట మంచిగా ఆడుకుంటూ ఉంది. కాసేపు ఆ మంచిగా ఆడింది ఆడింది ఇక దానికి అలసట వచ్చింది ఎట్లనో ఇంకా గద్దె మీద ఎక్కి మంచిగా సింహాసనం లెక్క ముద్దు కూర్చున్నది. మళ్ళీ ఈ గద్దె మీదకి వెళ్ళిపోయి మళ్ళీ ముందు ఒక గద్దె ఉంటుంది అనమాట. ఇంకా ఆ గద్దె మీద కూడా మంచిగా సింహాసనం కూర్చున్నట్టు కూర్చున్నది అనమాట. వస్తున్నాయి ముద్దుగా. అది పిచ్చిలేసి అనుకుంటాను అది.
చేస్తలేడేంది అనుకుంటాను.
నువ్వు ఎందుకు కొడతానని వచ్చింది నీ దగ్గరికి?
కొడతానంటే
కొడతానని వచ్చింది.
వచ్చిండు
కొట్టిండా బటి డాడీ కొట్టిండా?
కొడతాను.
కొట్టిండా?
వాడు అన్న.
కొట్టానా డాడీని? కొట్టానా? కొట్టన్నారా? కొట్టు కొట్టన్నారా?
అయ్యో వీడి కొరికి రాగల
అలా
కొట్టినా నీ దగ్గరికి వచ్చి మళ్ళీ అక్కడ కురుకుతాను ఫైటింగ్కి.
తెలివి తెలివి అంటే తెలివి.
రాను రా ఇంట్లో కంటాను. అసలే కొద్దిసేపు తిప్పుతారు నన్ను బయట అంటే నేను రాను రా అంటాను.
తెల్లగా అవపడుతుంది సెల్లుల.
అదే గా గా వాళ్ళ ఇంటికాడ కూడా ఉన్నది ఒకటి.
ఏయ్
కా తీసి ఉన్నది పిల్లగా.
వద్దు రాను, తీసి పడేసింది.
సుతార్లింగ ఎలా వాళ్ళ ఇంటి కాడ ఒకటి దగ్గర మళ్ళీ.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగే టీ అయితే తాగుతూ ఉన్నాం అనమాట. ఇంకా బ్రష్ చేసినాం కదా, ఇప్పుడు టైస్ కానీ తిప్పుకుంటూ ఇంకా బ్రష్ చేసినాక తర్వాత చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాం. చాయ్ అండ్ జావా రెండు అయితే తాగాలి. ఫస్ట్ అయితే జా చాయ్ పోసింది అక్క అయితే. ఇంకా చాయ్ అయితే పోసినాక తర్వాత అయితే ఇంకా జావ అయితే తాగేస్తాం అనమాట. జావ కూడా పోస్తుంది. ఆ ముందు రోజే ఆ ముందు రోజు ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చింది అనమాట అక్క అయితే. ఇంకా జావ అయితే తీసుకొచ్చింది. చాయ్ తాగినాక ఒక అర్ధ గంటకైతే జావ కూడా తీసుకొచ్చి కొద్దిగా ఫ్యాన్ గడుపు పెట్టేసి చల్లారినాక పోసింది అనమాట. ఈరోజు వీడియో ఇంతే. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.